Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లోని open inter తెలుగు లాంగ్వేజ్లో 15వ పాఠం శరదృతు వర్ణన వింటూ నేర్చుకుందాం. ముందుగా పాఠ్య పరిచయం. ప్రకృతి రమణీయమైనది. ఆ ప్రకృతిలోని సమస్త జీవరాశి మనుగడ సాగిస్తోంది. కాలచక్రంలో ప్రకృతిని 6 ఋతువులు అలరిస్తాయి. వాటిలో శరదృతువు ప్రకృతిని పులకింపజేస్తుంది. మేఘాలు తమ నల్లదనాన్ని కోల్పోయి తేలి మబ్బు తేలాయి. ఆకాశం నిర్మలంగా ఉంటుంది. చంద్రుడు వెన్నెల పండగ చేస్తాడు. ఇలా ఆహ్లాదాన్ని పండించే శరదృతువును పలువురు కవులు తమ కావ్యాల్లో వర్ణించారు. ఈ పాఠ్యంలో శ్రీకృష్ణ దేవరాయలు తమ ఆముక్త మాల్యదలో చేసిన శరదృతు వర్ణనను చదువుకుందాం. ముందుగా కవి పరిచయం. శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యాల్ని ఏలిన చక్రవర్తి. ఈయన భువన విజయ సభలో అష్టదిగ్గజ కవులుండేవారు. కవి పండిత పోషకుడే కాక రాయలు స్వయంగా కవి కూడా. ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో పలు గ్రంథాలు రచించినట్లు చెప్పబడిన ఆముక్త మాల్యద అనే ప్రౌఢ ప్రబంధంగా ప్రసిద్ధికెక్కింది. ప్రస్తుతం లభ్యమవుతోంది. తెలుగు సాహిత్యంలో ఆముక్త మాల్యద విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రాయల కాలం 16వ శతాబ్దం. ఇది మనకి కవి పరిచయం. ఈ పాఠం యొక్క నేపథ్యం చూద్దాం. పాండ్యరాజు కొలువులో ఒక్కసారి భగవంతుని గూర్చి వాద ప్రతివాదాలు జరిగాయి. అందులో శైవమని కొందరు, వైష్ణవమని కొందరు వాదనకు తలపడ్డారు. యమునాచార్యులు శ్రీ మహావిష్ణువే పరబ్రహ్మమని అతని సేవింపమని చెప్పిన విషయమును అశరీరవాణి రుజువు పలికింది. నాటితో పాండ్యరాజు విష్ణు భక్తుడవటమే కాదు, తన రాజ్యమును కుమార్తెను మేనల్లునికిచ్చి పట్టముగట్టి అభిషిక్తుని చేశారు. తన అనుభవాన్ని చెప్పి వర్ష ఋతువు తరువాత దండయాత్రలు చేయమని, విజయలక్ష్మిని చేకొనమని ఆశీర్వదించాడు. అది వర్ష ఋతువు ఆరంభ సమయం. కవి వర్ష ఋతువును ముందుగా వర్ణించి అనంతరం శరదృతువును వర్ణించాడు. ఇది పాఠ్యాంశానికి నేపథ్యం. ఈ పాఠ్యభాగం ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించబడింది. ప్రశ్న జవాబులు. క్రింది ప్రశ్నలకు 5 వాక్యాలకు మించని సమాధానం రాయండి. మొదటి ప్రశ్న, శరదృతువు ఎలా ప్రారంభమైంది? శరదృతువు ఎలా ప్రారంభమయ్యింది? జవాబు, రాజహంసలు పొందిన క్రౌరిచ పర్వత బిలము గలదై, వరిచేను మరియు గడ్డి సమూహముల పుట్టుకకు కారణము గలదై, యాజ్ఞికులచే చేయబడిన హోమ హవిస్సులతో కూడిన అగ్ని కలిగినదై, బాగా ప్రకాశించడి లక్ష్మీదేవి చేరిన కమలము గలదై, మెలకువతో ఉన్న ఆదిశేషునిపై పడుకున్న శ్రీ మహావిష్ణువు సేవ కొరకే అన్నట్లుగా వికసించిన ఎర్ర కలువలతో నిండిన సరస్సు గలదై శరదృతువు ప్రారంభమయ్యింది.
రెండవ ప్రశ్న, శరదృతువులో ప్రకృతి ఎలా కనపడింది? శరదృతువులో ప్రకృతి ఎలా కనపడింది? జవాబు: పండిన వరి పైరుపై తిరుగాడు చిలుకల గుంపుల మధ్యలో తెల్లని మేఘముల ఖండములు సంధ్యాకాలపు రంగును కొంచెం ధరించి ఎర్రని కాంతులు వెదజల్లుతున్నాయా అన్నట్లుగా బాగా పండి పగిలిన పెద్ద పెద్ద పండ్లను గలిగిన పచ్చని ఆకులు గలిగిన దోసతీగల తోటలపై వాలిన తుమ్మెదల రెక్కల యొక్క అంచుల వలె నిర్మలమైన ఆకాశము ప్రతిబింబించిందా అన్నట్లు ఉంది. మూడవ ప్రశ్న, శరదృతువులోని మేఘాలు ఎలా ఉన్నాయి? శరదృతువులోని మేఘాలు ఎలా ఉన్నాయి? జవాబు: శరత్కాలమనిడి స్త్రీ ఈ భూమికి దేవలోకం వలె, అంటే ఈ భూమికి అమృత సమానత్వాన్ని చేకూర్చుటకై వర్షాకాలపు మబ్బులు వీడిన తర్వాత ఎక్కువగా కాసే ఎండను, వికసించిన తెల్ల తామరల ఎర్ర కలువల యొక్క పుప్పొడిని చెరువులలోని అలలపై కలుగజేస్తూ అచటి నీటి కాలుష్యాన్ని పోగొట్టుచున్నదా అన్నట్లు అందాన్ని చూకూరుస్తుందని కవి వర్ణిస్తాడు. నాలుగవ ప్రశ్న, శరదృతువు సరస్సులలో రాజహంసలు ఎలా కనువిందు చేశాయి? జవాబు: శరత్కాలమనే విశ్వకర్మ తామక కొలనులనే పద్మినీ జాతి స్త్రీలపై మిక్కిలి స్నేహం వలన వారికి ఒకే రకమైన పోతపోసిన ఆభరణాలు చేయుటకై కైలాస పర్వతం నుండి క్రౌంచ పర్వతం వరకు వెండి తీగ లాగాడా అన్నట్లు ఆకాశంలో వరుసగా ఎగురుతూ ఉన్న రాజహంసలు రెక్కలతో ధ్వని చేస్తూ సరస్సులపై వాలాయా అన్నట్లు కవి వర్ణించెను. ఐదవ ప్రశ్న, రాయలు ఘటికా మంత్రాన్ని ఎలా వర్ణించాడు? రాయలు ఘటికా మంత్రాన్ని ఎలా వర్ణించాడు? జవాబు: వర్షాకాలపు మేఘాలనేడి తెరలు తొలగి పొగ మెల్లగా ప్రవహిస్తున్న నదుల నీటిపై ఉన్న ఇసుక క్రిందికి చేరు సమయంలో, అంటే ఇసుక కిందికి దిగుటనే ముహూర్త సమయంగా నిర్ణయించుట అనేది సైకత ఘటికా యంత్రంగా పోల్చబడింది. ఇక్కడ కిందికి చేరు సమయంలో సూర్యుడు విరహబాధతో వేడెక్కిన చేతిలో కరిగి కారిపోవుచున్న జీలకర్ర కలసిన బెల్లం పద్మిని జాతి స్త్రీలపై పడుతోందా అన్నట్లు, అలాగే అక్కడి తీయని మకరందాన్ని ఆస్వాదించుటకై వచ్చిన గండు తుమ్మెదల విరహాగ్నిచే నల్లగా మారిన ముత్యాల తలంబ్రాలు ఆ పద్మిని శిరస్సులపై ఉంచినప్పుడు మిక్కిలి వింతను చేకూర్యాయని కవి వర్ణిస్తాడు. క్రింది ప్రశ్నలకు 20 వాక్యాలకు మించని సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, శరదృతువును రాయలు వర్ణించిన విధమెట్టిది? శరదృతువును రాయలు వర్ణించిన విధమెట్టిది? రాజహంసలు క్రౌంచపర్వత బిలంలోకి చేరాయి.
వరి మొలకెత్తడం ప్రారంభమైంది. యాగకర్తల చేత హోమాగ్ని ప్రజ్వలింపబడుచున్నది. కమలములోనికి లక్ష్మీదేవి వచ్చి చేరినది. మెలకువతోనున్న ఆదిశేషునిపై పడుకున్న శ్రీ మహావిష్ణువు సేవ కోసమా అన్నట్లు సరస్సులలో ఎర్ర కలువలు పూచినవి. ఈ విధంగా శరదృతువు ప్రారంభమైంది. పండిన చేల మీద తిరుగుచున్న చిలుకల గుంపు మధ్య మధ్యలో సంధ్యాకాలంలోని ఎర్రని కాంతులు వెదజల్లుతున్న ఆ మేఘముల కిందనున్న ప్రజలకు ఎలా కనిపించాయంటే, బాగా పండిన దోసపండ్లను పచ్చని ఆకులు వాటిపై వాలిన తుమ్మెదల యొక్క మొనల వలె నిర్మలమైన నలుపుతో ఆ ఆకాశము ప్రతిఫలించెనా అన్నట్లున్నది. అప్పుడే వికసించిన తెల్ల తామర, ఎర్ర కలువలు యొక్క పుప్పొడి చెరువులలోని అలలపై పడి శరదృతువు అనే స్త్రీ నీళ్లలోని కాలుష్యాన్ని పోగొట్టడానికి అమృతతుల్యమైన మబ్బు విరి ఎండచే కాస్తూ అందులో పుప్పొడి చల్లుతోందా అన్నట్లు ఉన్నది. శరత్కాలమనే విశ్వకర్మ పద్మ సరస్సులనే పద్మిని జాతి స్త్రీలతో స్నేహం ఎక్కువ ఇష్టం కలవాడై వారికి ఆభరణాలు చేయడానికి వెండికొండ నుండి క్రౌంచ పర్వతం వరకు తీగలాగాడా అన్నట్లు ఆకాశంలోని ఎగురుతున్న రాజహంసలు ఒకే వరుసలో ఝుంకారం చేస్తూ రెక్కల ధ్వని చేస్తూ సరస్సులలో వచ్చి వాలాయి. వర్షాలు తగ్గగానే అంతవరకు నీటితో పాటు వేగంగా ప్రవహిస్తున్న ఇసుక నెమ్మదిగా నీటి అడుగుకు చేరుతోంది. అది గడియారంలో ఇసుక కిందికి దిగి ముహూర్త సమయాన్ని సూచిస్తున్న ఘటికా సైకత యంత్రంగా పోల్చబడింది. మబ్బులు తొలగి నదులలోని కలువలు వికసిస్తూ పుప్పొడిని వాటి అందాన్ని వెదజల్లుతున్నాయి. సూర్యుడనే రాజు చేతిలోని జీలకర్ర బెల్లం కరిగి పద్మినులపై పడుతోందా? ఆ తియ్యని మకరందాన్ని ఆస్వాదించడానికై వచ్చిన గండు తుమ్మెదలు విరహాగ్నిచే నల్లబడిన ముత్యాల తలంబ్రాలు ఆ పద్మినుల శిరస్సులపై నుంచినప్పుడు మిక్కిలి వింతను చేకూర్చాయి. రెండవ ప్రశ్న, శరత్కాలంలో మీ పరిసరాలు ఎలా ఆహ్లాదకరంగా మారుతాయో వివరించండి. రాజహంసలు విహరిస్తాయి. రాజహంసలు కనులకు విందు చేస్తాయి. వరి పైరు మొలకెత్తుతూ ఉంటుంది. కమలాలు ప్రకాశిస్తాయి. ఆకాశంలో పక్షులు స్వేచ్ఛగా సంచరిస్తాయి. సరస్సులో కలువలు వికసిస్తాయి. చిలుకలు ఆకాశంలో విహరిస్తాయి. మబ్బులు విడిపోతూ ప్రయాణిస్తాయి. ఎండ తీక్షణంగా ఉంటుంది. వర్షాలు ఆగుతాయి. ఎర్ర కలువలు వికసించి వాటి పుప్పొడులు నీటిపైన తేలియాడుతాయి. ఇవి ఈ పాఠంలోని ప్రశ్న జవాబులు. వింటూ నేర్చుకోండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.